Hi friends, welcome to Chandrika Koniki Yadav YouTube channel. ఇవాళ అయితే మన ఛానల్లో పునుగులు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ పునుగులు చేయడం మనకి రాదనుకునే వాళ్ళైతే ఈ వీడియోని చూసి ట్రై చేయండి. ఇప్పుడు మనం పునుగులు ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికైతే మనం మైదా పిండిని యూజ్ చేసుకోవాలి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు పెరుగు తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో మైదా కూడా తీసుకోవాలి. మనమైతే ఒక కప్పు పెరుగు తీసుకున్నాం కదా, సో దానికి మనం 2 కప్స్ ఆఫ్ మైదా తీసుకోవాలి. ఈ మైదానైతే మీరు ముందుగానే జల్లించి పెట్టుకోండి. ఇప్పుడైతే ఈ మిశ్రమంలో కొంచెం సాల్ట్ వేసుకుందాం. తర్వాత కొంచెం సోడా ఉప్పు వేసుకోండి. ఈ పిండిలో మనం సోడా ఉప్పు వేయడం వల్ల మనకి పునుగులు అనేవి సాఫ్ట్ గా అండ్ ఫ్లఫీగా వస్తాయి. సోడా ఉప్పు అనేది లైట్ గా వేసుకోండి, సరిపోతుంది. ఈ పునుగులు ఎక్కడ ఫేమస్ ఎవరికన్నా తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే విజయవాడ, గుంటూరు సైడ్ అనుకుంటున్నా. సరే అయితే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిశ్రమంలో ఇప్పుడైతే కొంచెం జీలకర్ర వేసుకోండి. తర్వాత కొంచెం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం, అలాగే కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోండి. ఈ మిశ్రమాన్ని మిక్స్ చేసుకునేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా చూసి వాటర్ పోసుకుంటూ కలుపుకోండి. ఇందులో ఎక్కువ వాటర్ అయితే పట్టవు, ఎందుకంటే మనం పెరుగు యాడ్ చేసుకున్నాం కదా, అది వాటర్ కంటెంటే కదా, సో ఎక్కువేం పట్టవు వాటర్. జాగ్రత్తగా చూసుకుంటూ జావ అవ్వనీయకుండా కలుపుకోండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే కలిపి పెట్టుకోండి. తరువాత దీని మీద కొంచెం ఆయిల్ వేసుకోండి. తర్వాత ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ పునుగులు రెసిపీకి అయితే మనకి పెరుగు పులిసినదైతే చాలా టేస్ట్ గా వస్తాయి పునుగులు. మనం ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అయితే ఈ మిశ్రమాన్ని ఒక 3 to 4 hours లేకుంటే హాఫ్ డే అయినా సరే మూత పెట్టి ఫ్రిడ్జ్ లో కానీ లేకుంటే పక్కనైనా సరే పెట్టేసుకోవచ్చు. మోస్ట్లీ ఫ్రిడ్జ్ లో కాకుండా పక్కన పెట్టుకోవడానికే ట్రై చేయండి. ఇప్పుడైతే మనం ఇందులోకి పల్లీ చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ చేసుకున్న తర్వాత అందులో మనం పల్లీలు వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు అయితే మనం పచ్చిమిరపకాయలకి తొడియాలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పల్లీలు అయితే లైట్ గా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. మీకు కావాలంటే ఆయిల్ ని పల్లీలు వేసుకునే ముందే వేసుకోవచ్చు. ఈ పల్లీలను అయితే పైన పొట్టు పోయేంత వరకు ఫ్రై చేసుకోండి, అలా అని మాడబెట్టుకోకండి. ఈ పల్లీలు ఫ్రై అయ్యేలోపు నా ఛానల్ గురించి కొన్ని మాటలు అయితే చెప్తాను వినండి. నా ఛానల్లో అయితే కుకింగ్ వీడియోస్ తో పాటు చిన్న చిన్న వ్లాగ్స్, అలాగే డిజైనింగ్ వీడియోస్, అంటే థ్రెడ్ బ్యాంగిల్స్ మేకింగ్, ఇంకా నేను ఒక బ్లౌజ్ కి అయితే మగ్గం వర్క్ డిజైన్ చేశాను ఓన్ గానే సూది దారంతో, చాలా బాగా అయితే వచ్చింది. అలాగే పూసల దండలు, శారీస్ కి వేసే టాజిల్స్ ఉంటాయి కదా అవి కూడా, అలాగే చిన్న చిన్న క్రాఫ్ట్స్ కూడా చేశాము. మా brother and sisters dancing videos ఇవన్నీ అయితే మా ఛానల్లో ఉన్నాయి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూసేయండి. సరే అయితే రెసిపీలోకి వెళ్ళిపోదాం. మనం ఫ్రై చేసుకున్న పల్లీలను అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. సేమ్ అదే ప్యాన్లో మనం ముందుగా తొడియాలు తీసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అలాగే టమోటా ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకైతే నేను హాఫ్ టమోటాని యూస్ చేశాను. చెప్పడం మర్చిపోయాను, ఈ రెసిపీ అయితే మా అమ్మే ప్రిపేర్ చేసింది. అలాగే చట్నీ కూడా మా అమ్మే ప్రిపేర్ చేసింది. ఈ మధ్య నా ఛానల్కి అయితే మా అమ్మ కొంచెం బాగానే సపోర్ట్ చేస్తుంది. మా నాన్న అయితే ఏమంటాడంటే అసలు మీ వీడియోస్ ఎవరు చూస్తారు అంటాడు. 2 సెకండ్స్ ఆగండి, మళ్ళీ చెప్తాను. ఇప్పుడైతే మనం ఈ మిశ్రమంలో ఒక అల్లం ముక్క వేసుకోవాలి. చిన్న ముక్క అయితే సరిపోతుంది. తర్వాత అవి లైట్ గా ఫ్రై అయిన తర్వాత అందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకొని తర్వాత ఇందులోనే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. చింతపండునైతే లైట్ గా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో వేసుకోండి. ఇప్పుడైతే ఈ మిశ్రమాన్ని కొంచెం సేపు పక్కన పెట్టుకోండి, ఎందుకంటే హీట్ గా ఉన్నప్పుడు మిక్సీ వేయకూడదు. ఇవి కొంచెం కూల్ అయిన తర్వాత ఇందులో కొంచెం మీకు సరిపడినంత ఉప్పు వేసుకోండి. తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ అయితే చేసుకోండి. మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వాటర్ పోసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఇంకేముంది, పోపు పెట్టుకుంటే చట్నీ కూడా రెడీ. ఇందాక 2 సెకండ్స్ అని 2 మినిట్స్ ఆపాను కదా, ఇప్పుడైతే కంటిన్యూ చేస్తా. అదేనండి, మా నాన్న అయితే మీ వీడియోస్ ఎవరు చూస్తారు అని అంటున్నాడు. మీరు పెట్టే వీడియోస్ అన్ని అందరికీ వచ్చిన వంటలే కదా అంటున్నాడు. అవును, మా నాన్న చెప్పింది కూడా నిజమే అనుకుంటా. కొంతమందికి వచ్చుండొచ్చు, మరి కొంతమందికి రాకపోయి ఉండొచ్చు అని అయితే నేను అనుకుంటున్నా. వ్యూస్ అయితే వస్తున్నాయి కదా, సో ఆ నమ్మకంతోనే కంటిన్యూ చేస్తున్నా. అన్ని అందరికీ వచ్చిన రెసిపీస్ కాకపోయినా కొన్నైనా సరే రాని రెసిపీస్ ఉన్నాయి కదా, సో ఆ నమ్మకంతోనే కంటిన్యూ చేస్తున్నా. కానీ ఛానల్ ఆపేయమని మాత్రం ఇంతవరకు ఏం చెప్పలేదు. మా పేరెంట్స్ అయితే కుకింగ్ వీడియోస్ అని చేసుకోమని అయితే చెప్పారు. సరే అయితే మళ్ళీ కంటిన్యూ చేస్తా. ఇప్పుడైతే మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. మనం పునుగుల్ని డీప్ ఫ్రై చేసుకోవడానికి అయితే ఆయిల్ తీసుకున్నాం. ఇప్పుడైతే మనం ముందుగా రెస్ట్ ఇచ్చి పెట్టుకున్న ఆ పిండిని తీసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ అయిందో లేదో అని కొంచెం వేసి చూసాం మేము. ఆయిల్ అయితే హీట్ అయింది. సో ఇప్పుడు పిండిని తీసుకొని కొంచెం కొంచెంగా అందులో బోండాల పిండిలాగా వేసుకోవాలి. పిండిని అయితే బోండాల్లాగా మరీ ఎక్కువ తీసుకోకుండా చిన్న చిన్న గోళీ సైజులో తీసుకొని వేస్తే సరిపోతుంది. పునుగులు అంటే మనకి చిన్న సైజులోనే ఉంటాయి కదా, సో అందుకని కొంచెం చిన్న చిన్నగానే వేసుకోండి. ఇలా మనకు ఆ బాండీలో పట్టే అన్ని అయితే వేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. ఇందాకైతే ఒక టాపిక్ చెప్తూ మధ్యలో స్టాప్ చేసి మళ్ళీ కంటిన్యూ చేస్తానన్నాను కదా, ఆ టాపిక్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఇంతవరకు మా పేరెంట్స్ అయితే యూట్యూబ్ ఛానల్ ని స్టాప్ చేయమని అయితే చెప్పలేదు నాకు. ఎందుకంటే నేను చేసే వీడియోస్ కుకింగ్ వీడియోసే కదా, అలాగే మేము మనుషులు కనపడకుండా చేస్తాం కదా, సో అందుకని మా పేరెంట్స్ అయితే మమ్మల్ని ఏమనలేదు. అలాగే యూట్యూబ్ లో సక్సెస్ అవుతే మనకి మనీ కూడా వస్తుంది కదా, సో అందుకని సపోర్ట్ కూడా చేస్తున్నారు. మన ఛానల్ ఇంకా సక్సెస్ అవ్వలేదు అంటే మనకి ఇంకా మనీ ఏం పడలేదు, సో ఇంకా చాలా టైం పడుతుంది అలా జరగాలంటే. నేనైతే కంటిన్యూస్గా ఛానల్ రన్ చేస్తూ ఒక 5 to 6 months అలా ఉండొచ్చు. ప్రెజెంట్ అయితే సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవాలి, అలాగే వాచ్ అవర్స్ తెచ్చుకోవాలి. ఇవి కంప్లీట్ అయిన తర్వాతే కదా మనకి మానిటైజేషన్ అయిపోయేది. ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మనకి మనీ అనేది వస్తుంది. ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవడానికి మనకైతే చాలా టైం పడుతుంది. నేను కంటిన్యూస్గా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానంటే మనకి కొంచెం వ్యూస్ బాగా వచ్చాయంటే ఇంకా మనకి మానిటైజేషన్ అనేది చాలా సింపుల్గా అయిపోతుంది. మేబీ 2 to 3 years పట్టొచ్చు. అప్పటి వరకైతే నేను వీడియోస్ పెట్టడం మాత్రం స్టాప్ అస్సలు చేయను. కొంతమంది అంటున్నారంట వీడియోస్ ఎందుకు స్టాప్ చేయమని. నేను ఎంత కష్టపడి వీడియోస్ చేసుకొని సబ్స్క్రైబర్స్ని 1.78K చేసుకుంటే ఇప్పుడు తీసేయమంటే నేను ఎలా తీసేస్తాను అనుకున్నారు? అయినా నేనేమి చెత్త వీడియోస్ ఏమన్నా పెడుతున్నానా ఏంటి? నేనేమన్నా రీల్స్ చేస్తున్నానా? నేను జస్ట్ కుకింగ్ వీడియోస్ మాత్రమే చేస్తున్నాను. వాళ్ళన్నారు వీళ్ళన్నారని నేనైతే ఛానల్ అయితే స్టాప్ అస్సలు చేయను. ఇన్ని రోజులు కష్టపడ్డదంతా వేస్ట్ అవ్వాలా ఏంది మీ వల్ల? నేను చెత్త వీడియోస్ పెడితే అప్పుడు అడగండి, అప్పుడు తీసేస్తా. నేను చేస్తుంది కుకింగ్ వీడియోస్, అలాగే డిజైన్ వీడియోస్ అంతే, అందులో ఏముంది? సరేలేండి, ఇష్టం ఉన్న వాళ్ళు చూడండి, లేకుంటే మానేయండి. సరే అండి, మనకైతే పునుగులు చాలా టేస్టీగా రెడీ అయిపోయాయి. అందులోకి మనం చేసుకున్న పల్లీ చట్నీ వేసుకొని తినటమే. ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.